రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమంలో భాగంగా ఎస్సీఐఆర్ కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు 1,80,00,000 రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 22 పార్కుల్లో సోలార్ లైట్స్ ఏర్పాటు చేసేందుకు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు తీసుకురావడం సంతోషకరమని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 27వ డివిజన్ రిత్విక్ ఎన్క్లేవ్ పార్క్ నందు ఏర్పాటు చేస్తున్న సోలార్ లైట్లను ఆయన పరిశీలించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమంలో భాగంగా ఎస్సీఐఆర్ కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు 1,80,00,000 రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 22 పార్కుల్లో సోలార్ లైట్స్ ఏర్పాటు చేసేందుకు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు తీసుకురావడం సంతోషకరమని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 27వ డివిజన్ రిత్విక్ ఎన్క్లేవ్ పార్క్ నందు ఏర్పాటు చేస్తున్న సోలార్ లైట్లను ఆయన పరిశీలించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే పార్కుల మీద ఎక్కడా పార్కులు అన్యాక్రాంతం కాకుండా, పార్కులు ఆక్రమణ కాకుండా మధ్యతరగతి కుటుంబీకులు ఈ పార్కుల స్థలాలని కొంతమంది దళారులు పేపర్లు సృష్టించి అమ్మి వారి చేతిలో మోసపోకుండా ఉండే విధంగా గత నెల రోజుల నుంచి కూడా ఈ చంద్రన్న పార్కుల బాట అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడే చెప్పాం, మొదటి దశలో కాంపౌండ్ వాల్స్ కడతాం, రెండో దశలో దీనికి సంబంధించిన ట్రీ ప్లాంటేషన్ కానీ అదేవిధంగా లైట్లు కానీ వేయడం జరుగుతుందని. దానిలో భాగంగా ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చినారో దాని అనుసారం P4 విధానంలో ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ కింద సెయిల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వారు స్పాన్సర్ చేస్తూ, అదేవిధంగా సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారు ఆధ్వర్యంలో ఈ ఇన్స్టలేషన్ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈ అన్ని పార్కుల్లో కూడా దాదాపు 292 లైట్లు ఇప్పటిదాకా మనం ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కట్టున్నామో, ట్రీ ప్లాంటేషన్ చేస్తున్నామో వాటిల్లో 292 లైట్లు కార్పొరేషన్ అధికారులు ఎక్కడైతే డిసైడ్ చేశారో స్థానిక కార్పొరేటర్లతో, అదేవిధంగా ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్న పెద్దలతో మాట్లాడి డిసైడ్ చేశారో దాని అనుసారం ఈరోజు 292 లైట్లని ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజే మొదలైనవి ఇవన్నీ కూడా డిసెంబర్ 31కి ఈ 292 లైట్లు కూడా పూర్తిగా ఈ పార్కుల్లో వేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, మరొకసారి ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, గతంలో కూడా చెప్పుకున్నాం, ప్రభుత్వం ప్రజల ఆస్తి ఏదైతే ఈ పార్కులు కానీ ఇలాంటి స్థలాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి కాంపౌండ్ వాళ్ళు, రీప్లాంటేషను, లైట్లు, మూడో దశలో నిధుల లభ్యతను బట్టి ఎక్కడెక్కడ పార్కులు డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేస్తున్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో. అయితే మీరు కూడా స్థానికంగా ఉన్న వెల్ఫేర్ అసోసియేషన్లు కానీ ఆ కమిటీలు కానీ ఏవైతే వాకర్స్ అసోసియేషన్లు అన్నీ ఉన్నాయో కూడా మీరు కూడా ఎంతో కొంత బాధ్యత తీసుకుని ఈ స్థలాలని కాపాడుకుంటూ ఎంతో కొంత డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ప్రజలు కూడా బాధ్యతగా తీసుకోవాలని మా వంతుగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో అన్ని విధాల సంక్షేమ పథకాలు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయి. దానిలో భాగంగా ఇది కూడా ప్రత్యేకంగా తీసుకొని కొన్ని కోట్ల రూపాయల విలువైన పార్కు స్థలాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా కాపాడుకుంటూ వస్తున్నాం. అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని 7 కోట్ల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు పెట్టించాం. ఈ 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం కూడా ఈ పార్కులన్నింటిలో కూడా చెట్లకు సంబంధించి రీప్లాంటేషన్ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా ఈరోజు లైట్ల కార్యక్రమాన్ని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏదైతే సేల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వారి స్పాన్సర్షిప్తో ఈరోజు 292 లైట్లు కూడా బిగిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకెక్కడన్నా ఉన్నా కూడా సెకండ్ ఫేజ్లో కాంపౌండ్ వాళ్ళు వీటి మీద పెట్టబోతున్నాం. ఇన్ని మంచి సంక్షేమ పథకాలు, ఇన్ని మంచి అభివృద్ధి పనులు అన్ని విధాలా చూస్తున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా వస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ గారికి మీరందరూ కూడా ఆశీస్సులు అందించాలని, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు 1,77,00,000 రూపాయల అంత అమౌంట్ కలిగిన ఈ లైట్లు ఇస్తున్న సేల్ ఎనర్జీ వారికి కానీ, అదేవిధంగా దీన్ని ఎగ్జిక్యూషన్ చేస్తున్న సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తరఫున, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు.